మీరు ఎప్పుడైనా ఎవరూ లేని ప్లేస్కి వెళ్ళి ఇరుక్కున్నారా? అక్కడికి వెళ్ళినప్పుడు ఇది నిజం కాదు, అసలు ఇలాంటివి ఉండవు అని మీరు మీ లైఫ్ అంతా నమ్మిన విషయాల్ని మీరు నిజంగా చూస్తే మీరు ఏం చేస్తారు? అక్కడ చూసింది, మీరు అనుభవించిన భయానకమైన ఎక్స్పీరియన్సెస్ని మీరు ఇంటికి వచ్చినాక ఎవరికైనా చెప్తే అక్కడ అలాంటివి ఏం లేవు, నువ్వు ఊహించుకున్నావు అంతే అని మీ పక్కన ఉన్న వాళ్ళు మీకు చెప్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఎందుకంటే అది మీరు మీ కళ్ళతో చూశారు, వాళ్ళు కేవలం మీరు చెప్పింది విన్నారు. చెప్పింది వాళ్ళు విని మీకు చెప్పింది నిజమా? మీరు కళ్ళతో చూసింది మీరు నిజమని నమ్ముతారా? అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎవరికైనా ఎప్పుడైనా జరిగినాయా? నాకు జరిగింది.
Welcome to the Creepy Dispute Dairies.
Hi, నా పేరు రవి. నేను ఒక రెస్టారెంట్లో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాను. డెలివరీ బాయ్ అంటే పెద్ద పెద్ద కంపెనీస్లో ఉంటారు కదా, ఆ డెలివరీ బాయ్స్ కాదు. మా రెస్టారెంట్ ఏంటంటే సిటీకి బయట ఉంటుంది. అండ్ మా మా రెస్టారెంట్ ఉన్న ఏరియా చుట్టుపక్కల ఏంటంటే కొన్ని రిసార్ట్స్ ఉంటాయన్నమాట. ఆ రిసార్ట్స్లో ఉన్న వాళ్ళు ఆర్డర్ చేస్తూ ఉంటారు. ఆ రిసార్ట్స్కి మాత్రమే నేను డెలివరీ చేస్తాను. సిటీస్లోకి మా మా రెస్టారెంట్కి అంతగా ఎక్కువ సంబంధం ఉండదు, ఆర్డర్స్ కూడా ఎక్కువ రావు. ఒకరోజు నేను నైట్ షిఫ్ట్లో ఉన్నప్పుడు రిసార్ట్ నుండి ఒకళ్ళు ఆర్డర్ చేశారు. నేను ఆర్డర్ రిసీవ్ చేసుకునే టైంకి లెవెన్ అలా అవుతుంది. ఆర్డర్ అంతా ప్యాక్ చేసుకొని నేను స్టార్ట్ అయ్యే టైంకి లెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. నేను వెళ్ళి ఆర్డర్ ఇచ్చే ప్లేస్ ఏంటంటే ఓ కొంచెం దూరంగా ఉంటుంది. అలాగే ఈ మధ్యలో కూడా ఏమి ఇల్లులు కానీ మనుషులు కానీ ఏమి ఉండవు. ఆ రోజు కొంచెం నేను స్టార్ట్ అయ్యే టైంకి లైట్గా మబ్బు మబ్బుగా ఉంది. అందుకని నేను రెయిన్ కోట్ కూడా వేసుకొని స్టార్ట్ అయ్యాను అనమాట. అలా స్టార్ట్ అయ్యే టైంకి వర్షం బాగా ఫుల్గా వచ్చేస్తుంది. నేనైతే పర్లేదులే రెయిన్ కోట్ వేసుకున్నాను కదా అని వెళ్తున్నా, కానీ బాగా హెవీగా వర్షం వస్తుంటే నాకు దారి కూడా ఏం కనిపించట్లేదు అనమాట. సర్లే దారి కూడా కనిపించట్లేదు, ఎక్కడైనా ఆగుదామని అలా కొంచెం ముందుకు వెళ్ళి చూసేసరికి ఒక చిన్న ఇల్లు లాగా ఉంది, ఒక చిన్న గుడిసెలాగా ఉందన్నమాట. అక్కడ ఆ ఇందులోకి వెళ్ళి ఉందాంలే, ఎవరో ఉన్నట్టున్నారు మనుషులని బండి రోడ్డు పక్కన ఆపి లోపలికి వెళ్ళేసరికి ఆ ఇంట్లో బాగా చీకటిగా ఉంది. నాకైతే ఏం కనపడలేదు. డోర్ కూడా ఓపెన్ చేసే ఉంది, లోపల నుండి బోల్ట్ అయితే ఏం పెట్టలేదు. నేనైతే లోపలికి వెళ్ళి నించున్నాను అనమాట. నించునేసరికి నాకు చిన్నగా ఎవరో అని సౌండ్ చేస్తున్నట్టు వినిపించేసరికి నేను నా ఫోన్ టార్చ్ అటువైపు వేసి చూస్తే ఒక ఆకారం నల్లగా ఒక ఆకారం ఉన్నట్టు కనిపించింది నాకు. కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఒక మనిషిలాగా ఉంది. ఆ మనిషి ఏ వెంటనే నేను ఎవరు మీరు అంటే తనేం మాట్లాడలేదు. నేను కొంచెం దగ్గరికి వెళ్ళి చూసేపాటికి ఆవిడ ఒక పెద్ద ఆవిడలాగా ఉంది. ఆవిడ ఏజ్ ఒక సిక్స్టీ సెవెంటీ అలా ఉంటాయి. ఆవిడ కొంచెం లైట్గా ఒంగోని నడుస్తుంది. ఇంకా చేతిలో ఏవో గింజల్లాగా ఉన్నాయి. అవి కూడా ఫ్రెష్గా ఏం లేవు, కొంచెం లైట్గా స్మెల్ వస్తున్నాయి. ఆవిడ వాటిని జల్లుకుంటూ అంటుందన్నమాట,
వాటికి ఆకలేస్తుంది, ఆకలి, మేత పెట్టాలి, ఆకలేస్తుంది వాటికి.
ఇలా అంటుందన్నమాట. ఏ దేనికి ఆకలేస్తుంది అని నేను అలా కొంచెం వంగి చూసేపాటికి అక్కడ జంతువు కాళ్ళ పాదాలు ఏవో ఉన్నాయి. అప్పుడే ఆ జంతువు అక్కడ నుండి వెళ్ళినట్టు ఉన్నాయన్నమాట. అది చూడగానే నేను ఆవిడతో అడిగాను, అమ్మ అక్కడ ఏం లేదు కదా, దేనికి మీరు మేత వేస్తున్నారు అంటే ఆవిడ నాకు సమాధానం చెప్పకుండా ఆకలేస్తుంది ఆకలేస్తుంది మేత వెయ్యాలి అని ఇలా అంటుంది. సరే నాకెందుకు లేదంతా అని నేను డోర్ దగ్గరే కొంచెం ఆవిడ దగ్గరికి వెళ్ళకుండా డోర్ దగ్గరే నుంచొని వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని చూస్తున్నాను. చూసేసరికి సడన్గా ఆవిడ దగ్గడం స్టార్ట్ చేసింది. ఎలా దగ్గుతుందంటే చాలా భయంకరంగా, చిన్న చిన్నగా కాదు, చాలా గట్టి గట్టిగా భయంకరంగా, ఇంకా ఆవిడ కొంచెం సేపట్లో చచ్చిపోద్దేమో అన్నట్టు దగ్గుతుంది. నాకు భయం వేసి ఆవిడ వైపు తిరిగి, అమ్మ మీకు ఏమైంది, మీకు ఏమన్నా నేను సాయం చెయ్యాలా, ఏమన్నా ఇబ్బందిగా ఉంది అని అడుగుతుంటే ఆవిడ ఏం సమాధానం చెప్పట్లే, గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ గట్టి గట్టిగా దగ్గుతూ ఉంది. నేను అలాగే దగ్గరికి వెళ్ళి టార్చ్ ఆవిడ వైపు వేశాను. వేసేసరికి అక్కడ జరిగేది చూసి నాకైతే గుండె ఆగిపోయినంత పని అయింది. ఆవిడ ఏం చేస్తుందంటే అలా దగ్గుతూ దగ్గుతూ తన నోట్లో నుండి జుట్టుని బయటకు తీస్తుంది. అది చూసేసరికి నాకు ఏదోలా అనిపించింది. ఆ జుట్టుని అలాగ కొంచెం కొంచెం కూడా కాదు, చాలా పెద్దగా అలా బయటికి లాగుతూ దగ్గుతూ, కంట్లో నుండి కూడా నీళ్ళు వస్తున్నాయి. మనకు అప్పుడప్పుడు వామిటింగ్ అయ్యేటప్పుడు వస్తాయి కదా కంట్లో నీళ్ళు, అలాగా ఉందన్నమాట ఆమె. అలాగ జుట్టు లాగుతూ లాగుతూ అసలు ఎప్పటికీ అవ్వట్లేదు. అలా వన్ మినిట్ వరకు లాగి లాగి కళ్ళు ఇలాగ పైకి వెళ్ళిపోయినాయి అనమాట. కళ్ళు తిరిగి పడిపోతే ఎలాగా అవుతుంది, కళ్ళు అలా వెనక్కి వెళ్ళిపోతాయి కదా, అలా వెళ్ళిపోయి ఆవిడ కళ్ళు తెల్లగా అయిపోయినాయి. తెల్లగా అయిపోయి నా వైపు చూసింది. నాకు చూసేసరికి చాలా భయమేసింది. చూసి ఆవిడ ఏమంటుందంటే,
వాళ్ళు నాకు దెయ్యం పట్టింది అంటున్నారు. నాకు దెయ్యం పట్టలేదు, నాకు జబ్బు చేసింది అంతే. అది దెయ్యం కాదు. కానీ నువ్వే దాన్ని నా దగ్గరికి తీసుకొచ్చావు ఇప్పుడు.
అలా నా వైపు చూసి కోపంగా గట్టి గట్టిగా అరుస్తుంది. నాకు భయం వేసి నేను అలాగే ఉండిపోయేసరికి ఇంకా ఆవిడ నా భయం చూసి నవ్వడం స్టార్ట్ చేసింది. ఎలా అంటే ఒక రకమైన దెయ్యంలాగా నవ్వడం స్టార్ట్ చేసింది. ఇంకా నాకు భయం వేసి నేను వెంటనే డోర్ తీసుకొని బయటకు వచ్చేసి ఆ డెలివరీ చేసేసి ఇంకా నేను రెస్టారెంట్కి కూడా వెళ్ళలేదు. రూమ్కి వచ్చి డోర్ వేసుకొని పడుకున్నాను. పడుకున్నాను కానీ ఆవిడ మాటలు, ఆ నవ్వు నాకు అలా వినిపిస్తూనే ఉంది. నాకైతే చాలా భయం వేసింది. ఇంకా నా ఫ్రెండ్స్ వచ్చినాక వాళ్ళకి మిగతా డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా రూమ్కి వచ్చినాక ఆ రోజు జరిగిందంతా చెప్పాను నేను. ఆ నైట్ చెప్తే వాళ్ళు నాకు చెప్పారనమాట, అక్కడ నిజంగానే ఇల్లు ఉంది, ఇల్లున్నమాట నిజమే, కానీ ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉండట్లేదు. ఒకప్పుడు ఒక ఆవిడ ఉండేది. ఆవిడకి అప్పుడు ఒక ముప్పై సంవత్సరాలు అలా ఉండేది అంతే. ఆవిడకి ఏంటంటే స్కెజోఫ్రీనియా అనే ఒక వ్యాధి ఉండేది. స్కెజోఫ్రీనియా అంటే వాళ్ళు లేనిది ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఉంటారు, మనుషుల్లో ఉండరు. ఒక్కొక్కసారి ఎదురుగా ఉన్న మనుషుల్ని కొంచెం హింసించడం, వాళ్ళ మీద దాడి చేయడం అలా చేస్తారనమాట. అందుకని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే ఆవిడ్ని ఆ ఇంట్లో ఉంచి వీళ్ళు రోజుకొకసారి వచ్చి చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే ఆవిడకి ఆ వ్యాధి ఉందని తెలిసినా వాళ్ళు అది దెయ్యం పట్టింది అన్నట్టు అనుకొని ఆవిడకి డాక్టర్కి మెడికల్ హెల్ప్ లేకుండా కొంతమంది దెయ్యాల్ని వదిలించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఆవిడకి ఏవేవో చేపిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు నిజంగానే ఈవిడకి దెయ్యం పట్టింది, మేము దెయ్యాన్ని వదిలిస్తామని చెప్పి అలాగా కట్టేసి ఉంచి ఆవిడకి ఏవేవో చెయ్యడం, కొట్టడం, ఏవో పిచ్చి పిచ్చిగా ఆవిడకి కంట్లో కారం కొట్టడం, ఏదో తాగించే తాగించడం ఉంటాయి కదా కొన్ని, అవన్నీ తాగించడం అలా చేసేవాళ్ళు అనమాట. ఆవిడకి ఫుడ్ కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు. అలా ఆవిడని హింసించి హింసించి కొన్ని రోజులకు చంపేశారు వాళ్ళు. వాళ్ళు చంపామని చెప్పకుండా దెయ్యం పట్టింది, వదిలేస్తుంటే దెయ్యమే ఆమెను చంపేసింది అని ఇలా చెప్పారు. కొన్ని రోజుల తర్వాత ఆవిడ చచ్చిపోయిన తర్వాత ఆ ఇంటికైతే ఎవ్వరు వెళ్ళలేదు. ఆ ఇల్లు అప్పటి నుండి ఖాళీగానే ఉంది. ఆవిడ చనిపోయిన కొన్ని రోజులకి ఏంటంటే ఆ ఇంట్లో నుండి ఏవో జంతువులు తిరుగుతున్న శబ్దాలు, ఎవరో ఒక ఆవిడ ఏడుస్తున్నట్టు అలా శబ్దాలు వినిపించాయి. ఇంక అప్పటి నుండి ఎవరు ఆ రోడ్లో కూడా వెళ్ళలేదు అని ఇలా చెప్పారు వాళ్ళు. నేను ఇంకా వెంటనే లేదురా నేను అక్కడ చూశాను, అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంటుంది అంటే, లేదురా అక్కడ ఎవరు ఉండట్లేదు, నువ్వు ఊహించుకున్నావంతే అని నా మాటను వాళ్ళు కొట్టిపడేశారు. కానీ అనుభవించిన నాకు తెలుసు కదా అక్కడ ఏం జరిగిందో. అక్కడైతే నిజంగా ఒక మనిషి ఉంది. అది మనిషా లేకపోతే వేరే ఏదైనా అని నేను చెప్పలేను, కానీ నేను అనుభవించింది నాకు తెలుసు. నేను ఆ రోజు నా కళ్ళతో చూసిందంతా నిజమే. నాకైతే అక్కడ జరిగిందంతా కళ్ళకు కట్టినట్టుగా ఇంకా గుర్తుంది. నేను అది నా కళ్ళతో నేను చూశాను. నేను ఎందుకు ఊహించుకుంటాను అలాంటి, నేనైతే ఊహించుకోలేదు.
అది జరిగి ఇప్పటికీ చాలా రోజులైనా కానీ అప్పుడప్పుడు నా కళ్ళల్లో ఆవిడ రూపం కనిపిస్తూ ఉంటుంది. అలా ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ నవ్విన నవ్వు నాకు ఇంకా వినిపిస్తూనే ఉంటుంది. నాకు తెలియకుండానే నేను చాలాసార్లు నా నిద్రలో నుండి భయంతో మేల్కొన్న రోజులు చాలా ఉన్నాయి. మీకేమనిపిస్తుంది ఈ స్టోరీ విన్నాక? నా ఫ్రెండ్స్ చెప్పినట్టు నేను నిజంగానే ఊహించుకున్నానంటారా, లేదా ఏదైనా అబ్నార్మల్ ఎంటిటీ, ఒక దెయ్యం లాంటిదాన్ని ఆ రోజు నేను చూశానంటారా? ఈ స్టోరీ విన్నాక మీకేమనిపిస్తుందో కామెంట్ చేసేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.